Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథల సిరీస్ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు పితృ హత్య. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఏ మహత్తర శక్తి కోరి ఇలా శ్రమ పడుతున్నావో తెలియదు, కానీ కళ్ళబొల్లి శక్తులను నమ్మినట్టయితే మహాబాహులాగే చివరకు మోసపోతావు. శ్రమ తెలియకుండా నీకు మహాబాహు వృత్తాంతం చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం గంగానదికి దక్షిణాన ప్రభావతి అనే నగరం ఉండేది. ఆ నగరంలో ఒక దేవి ఆలయం ఉండేది. ఆ దేవి గొప్ప మహిమలు కలది అని, భక్తుల కోరికలను తీరుస్తుందని ప్రతీతి ఉండేది. అందుచేత ఆ దేవిని సందర్శించడానికి ఎక్కడెక్కడ నుంచో యాత్రికులు వచ్చేవారు. సాధారణంగా భక్తుల కోరికలు తీరుతూనే ఉండేవి. దేవి ఒకటి రెండు సందర్భాలలో పలికిందని కూడా చెప్పుకునేవారు. ఆమె మహిమ గురించి ప్రజలలో ఎలాంటి విశ్వాసం వ్యాప్తి చెందిందంటే, ప్రభావతి నగరాన్ని దేవి స్వయంగా కాపాడుతున్నదనుకుని శత్రురాజులు సైతం ఆ నగరం కేసు చూడటానికే భయపడుతూ వచ్చారు. ఆ కారణం చేత ప్రభావతి నగరం శాంతి సౌఖ్యాలతో విరసిల్లింది. ఇటువంటి నగరానికి మహాబాహువు అనే గజదొంగ పొరుగు దేశం నుంచి పారిపోయి వచ్చాడు. మహాబాహువు అత్యంత సాహసికుడు, హంతకుడు. అయితే అతనున్న రాజ్యం సంపన్నమైనది కాదు. అక్కడి రాజు అతన్ని విడవకుండా వేటాడి అతని ప్రాణం మీదకి తెచ్చాడు. ప్రభావతి నగరం సంపన్నమైనది. అంతేకాక అక్కడి రాజు ప్రజలు చాలా సౌమ్యులని అతను విని ఉన్నాడు. ప్రభావతి నగరంలోని దేవిని గురించి కూడా అతను విని ఉన్నాడు. ముందుగా ఆ దేవి అనుగ్రహం సంపాదించుకుని ఆ తరువాత ప్రభావతి నగరంలోనే తన దొంగ వృత్తి కొనసాగించుకోవాలని మహాబాహు ఉద్దేశం. ఒకరోజు తెల్లవారగట్ట మహాబాహువు దేవి ఆలయాన్ని చేరుకున్నాడు. గుడి పూజారికి వేకువతోనే గుడికి రావటం అలవాటు. చేతిలో కత్తి పట్టుకుని భయంకరాకారుడెవరో గుడికేసి వస్తూ ఉండటం చూసేసరికి పూజారికి పై ప్రాణాలు పైనే పోయినట్టయింది. అతను చప్పున అమ్మవారి విగ్రహం చాటున ఉన్న రహస్యపారలో దాక్కున్నాడు. మహాబాహువు గుడిలోకి ప్రవేశించి అమ్మవారి విగ్రహం ముందు సాగిలపడి మొక్కి, తల్లి జగజ్జనని, నేను మహాబాహువును, నీ భక్తుణ్ణి, నా దేశాన్ని భార్యను వదిలిపెట్టి నీ శరణుజొచ్చాను, నన్నెవరూ జయించకుండా వరమియ్యి అన్నాడు. మహాబాహువు అనే పేరు వినగానే పూజారి కాళ్ళు చల్లబడ్డాయి. అతను ఆ దుర్మార్గుణ్ణి గురించి చాలా విని ఉన్నాడు. మహాబాహువు కొంచెం సేపు చూసి, అంబా పలకవేం అని గర్జించాడు. కాని అంబ పలకలేదు. నువ్వు పలుకుతావన్నారు, నీకు రక్తం కావాలా, ఇందా నా రక్తం తీసుకో అంటూ మహాబాహువు తన కత్తితో వేలు కోసుకుని అమ్మవారి విగ్రహం ముందు బొటబొటా రక్తం కార్చాడు. అప్పటికే దేవి పలక్కపోవడం చూసి ఆ దుర్మార్గుడు, అయితే నీలో మహత్తరమేమీ లేదా, లోకాన్ని వంచిస్తున్నావా, నిన్ను ఈ క్షణమే నాశనం చేస్తాను అని ఉగ్రంగా అరిచాడు. వెంటనే అమ్మవారి నోట మాటలు వెలువడ్డాయి. వత్స, తొందరపడకు, నీ భక్తికి మెచ్చాను, నిన్ను ఎవరూ జయించకుండా వరం ఇచ్చాను, యథేచ్ఛగా వెళ్ళు. ఈ మాటలు అన్నది పూజారే. అతను దాగిన అరలో ఒక గూడున్నది. ఆ గూటి నుంచి అమ్మవారి విగ్రహం అడుగుగుండా నోటిదాకా సన్నని బిలం ఉన్నది. అందుచేత పూజారి అన్న మాటలు అమ్మవారి నోటనే వెలువడ్డట్టు మహాబాహువుకు తోచింది. అదీకాక గర్భగుడిలో మహాబాహువు తప్ప మరొక ప్రాణి ఉన్నట్టు లేదు. మహాబాహువు దేవికి మళ్ళీ సాగిలపడి మొక్కి, ధన్యుణ్ణి తల్లి, ధన్యుణ్ణి, ధన్యుణ్ణి అనుకుంటూ వెళ్ళిపోయాడు. పూజారి ఈ వృత్తాంతం ఎవరికీ చెప్పలేదు. అయితే మహాబాహువు అనే పరమ దుర్మార్గుడు ప్రభావతి నగరం వచ్చాడని, తనను ఎవరూ జయించకుండా దేవి వరమిచ్చిందని ఊరంతా పాకిపోయింది. ఎందుకంటే తన సౌకర్యం కొరకు, ప్రతిష్ట కొరకు మహాబాహువే ఈ విషయాన్ని ప్రచారం చేసుకున్నాడు. అంబ తన పక్షాన ఉన్నదన్న ధైర్యంతో మహాబాహువు యథేచ్ఛగా దొంగతనాలు, దోపిడీలు, హత్యలు చేయసాగాడు. దేవికి ప్రియభక్తుడు అన్న మూఢనమ్మకంతో ప్రజలు వాడి ఆటలు సాగనిచ్చారు. రాజుగారు మహాబాహువును వేటాడి రూపుమాపదలిచినప్పుడు మంత్రులు మొదలైన వారంతా ఏకకంఠంగా అలాంటి పని కలిలో అలాంటి పని కలలో కూడా అనుకోవద్దని, దేవికి ఆగ్రహం తెప్పించవద్దని, దేవి నుంచి అజేయుడుగా దేవి నుంచి వరం పొందినవాడు ఎలాగో మానవ ప్రయత్నాలకు లొంగడని రాజుకు సలహా ఇచ్చారు. ప్రభావతి నగరానికి ఈ మహాబాహు బెడద తన మూలనే ఏర్పడిందని తెలిసిన పూజారి మానసికంగా చాలా వ్యధపడిపోయాడు. వాణ్ణి కడతేర్చే బాధ్యత తనపైన ఉన్నదని తెలుసుకున్నాడు. మహాబాహువు దేవి ఆలయానికి వచ్చిన కొద్ది రోజుల అనంతరం ఒకనాడు తెల్లవారుజామున ఒక స్త్రీ పొత్తిళ్లతో ఒక బిడ్డను తీసుకుని వచ్చి ఆ బిడ్డను గర్భగుడిలో అమ్మవారి దగ్గర పెట్టి వెళ్ళిపోబోయింది. ఇది చూసిన పూజారి ఆమెను ఆపి, ఎవరమ్మా నువ్వు, ఇక్కడ ఏం చేస్తున్నావు, ఆ బిడ్డ ఎవరు అని అడిగాడు. అయ్యా, నేను మహాబాహువు భార్యను. నా భర్త పారిపోయాక నాకీ బిడ్డ కలిగాడు. నా భర్త చేసిన దౌర్జన్య కార్యాలకు ప్రజలు నాపైన నా బిడ్డపైన పగ తీర్చుకుంటారు. అందుచేత ఈ బిడ్డను ఇక్కడ వదిలి నా దారిన నేను ఎట్టైనా పోదామనుకున్నాను. మీరు ఈ బిడ్డను కాపాడి పుణ్యం కట్టుకోండి అని చెప్పి ఆ స్త్రీ వెళ్ళిపోయింది. ఆమె వదిలిపోయిన బిడ్డను చూడగానే పూజారికి ఒక ఆలోచన వచ్చింది. అతను ఆ బిడ్డను తన ఇంటికి తీసుకుపోయి దేవి స్వయంగా తనకు ఆ బిడ్డను ప్రసాదించిందని అందరితోనూ చెప్పి ఆ బిడ్డకు దేవీదత్తుడని పేరు పెట్టి పెంచసాగాడు. కుర్రవాడికి బల పరాక్రమాలు, కత్తిసాము, ఇతర క్షత్రియ విద్యలు నేర్పించి, నాయన, దుష్ట సంహారం కోసమే దేవి నిన్ను ప్రసాదించింది. మహాబాహువు వంటి దుర్మార్గులను నిర్మూలించడానికి నువ్వు జన్మ ఎత్తావు. ఇది దేవి ఆదేశం అని పూజారి దేవీదత్తుడికి నూరు పోస్తూ వచ్చాడు. దేవీదత్తుడి చేతిలో మహాబాహువు లాంటి దుర్జనులకు చావి రాసిపెట్టి ఉన్నదన్న సంగతి కూడా అంతటా వ్యాపించింది. ఈ మాట విని మహాబాహువు కూడా జంకాడు. ఎందుకంటే అతనికి దేవి మహిమలో అపారమైన నమ్మకం ఉన్నది. ఆమె కృప వల్లనే తనను ఈ ప్రభావతి నగరంలో ఎవరూ ఏమీ చెయ్యలేకుండా ఉన్నారని అతనికి గట్టి నమ్మకం. అందుచేత మహాబాహువు దేవీదత్తుణ్ణి తప్పించుకుని తిరుగుతూ వచ్చాడు. దేవీదత్తుడు ఇరవై ఏళ్లవాడై ఉండగా ఒకనాడు రాజకుమార్తె పల్లకీలో ఎక్కి సపరివారంగా దేవీ ఆలయానికి పోతుండగా చూసి మహాబాహువు రాజకుమార్తెపైకి లంఘించాడు. రాజభటులు ఉండి కూడా మహాబాహువును ఎదిరించడానికి భయపడ్డారు. ఆ సమయంలో కొంత దూరాన ఉన్న దేవీదత్తుడు కత్తి దూసి పరిగెత్తుకుంటూ వచ్చి మహాబాహువు మీద కలియబడ్డాడు. ఇద్దరికి హోరాహోరీ యుద్ధం జరిగింది. తనను ఎదిరించిన వాడు దేవీదత్తుడని తెలియగానే మహాబాహువు సగం చచ్చినట్టు అయిపోయాడు. దేవీదత్తుడు అతన్ని తేలికగా కడతేర్చాడు. మహాబాహువు మరణించాడు అనగానే నగరవాసులు ఉత్సవాలు వేడుకలు జరిపారు. రాజుగారు దేవీదత్తుడి పరాక్రమానికి మెచ్చుకుని అతనికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, పూజారి ప్రవర్తన గురించి నాకు కొన్ని సందేహాలున్నాయి. అతను మహాబాహువు పొందిన వరం గురించి ప్రజలకు నిజం ఎందుకు చెప్పలేదు? చెబితే మహాబాహువును ప్రజలు ఏనాడో అవలీలగా చంపి ఉండకపోయారా? అదీకాక ఆ మహాబాహువును చంపడానికి అతని కొడుకునే నియోగించి పూజారి పితృహత్యకు ఎందుకు కారణమయ్యాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, దేవి వల్ల దేశము ప్రజలు ఎంతో లాభం పొందుతున్నారు. దేవి మహత్తులో అందరికీ విశ్వాసం ఉండబట్టే ఆ నగరానికి శత్రుభయం కూడా లేదు. అలాంటప్పుడు దేవి నోట వెలువడ్డ మాటలు తనవేనని పూజారి బయట పెట్టేస్తే ఇక దేవిలో ప్రపంచానికి గురి ఉండదు. అందువల్ల జరిగే నష్టం అంతా ఇంతా కాదు. అందుకే పూజారి మహాబాహువుకు దేవి ఇచ్చిన వరం గురించి నిజం దాచిపెట్టాడు. ఇక మహాబాహువు లాంటి ప్రజాపీడకుణ్ణి ఎవరు చంపినా అది సత్కార్యమే అవుతుంది. అందుకు మహాబాహువు కొడుకే అనుకూలించడం కేవలము దైవికం. దానికి పూజారి బాధ్యుడు కాడు. పితృహత్య చేస్తున్నానన్న భావం కలిగితే దేవిదత్తుడికే కలగాలి. అయితే అతనికి మహాబాహువు తన తండ్రి అని తెలియనే తెలియదు. పూజారి పక్షం నుంచి చూస్తే అతడి మరణం దుష్ట శిక్షణ అవుతుంది కాని హత్య కానే కాదు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నాకైతే కథ చాలా బాగా నచ్చిందండి. అండ్ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.